కాబట్టి రాములు వారు ఈ మూడు విషయాలను చేసి చివర ఆయన ఆఖరి అయింది మోక్షం. అంటే మానవుడు జన్మ వచ్చిన వాడు ప్రతివాడు కూడా ఈ మూడు ధర్మ అర్థ కామం ఈ మూడింటిని ఎవరైతే పాటిస్తున్నారో వాడికి ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది. ఇప్పుడు ఈ మూడు చేయకుండా మనం మోక్షం కావాలి, లేకపోతే తిరుపతి వెళ్ళాను, ఇంకోటి వెళ్ళాను, శివాకి కాశీకి వెళ్ళాను, ఇవి ఏం చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే ప్రక్షాళన జరగాల్సింది మన మనసులో, ప్రక్షాళన జరగాల్సింది మన మనసులో, బయట కాదు.
ప్రక్షాళన జరగవలసింది. ప్రక్షాళన.
వాటిని కూడా చూపిస్తాం. ఎందుకంటే నీకు విషయం తెలియనప్పుడు ఆంజనేయుడు అలా ఉన్నాడు చూపించడానికి నీకు చూపిస్తాను. కానీ అసలు ఆంజనేయుడు అంటే ఎవరు? ఆయన మనలోనే ఉన్నాడు. ఏ రూపంగా ఉన్నాడు? మనం తీసుకున్న ప్రాణవాయువు ఆ రూపంలో ఉన్నాడు. అందుకని ఆయన్ని వాయుపుత్రుడు అన్నారు. అర్థం ఏంటి? ఆయన శాస్త్రంలోనే ఉన్నాడు. కాబట్టి మానవ జన్మకు వచ్చిన ప్రతి మానవుడు తన యొక్క శ్వాసల మీద నియంత్రణ ఎవరైతే తెచ్చున్నారో వాడు హనుమంతుడిని పొందుతాడు. అది చేసే ఆయన రాముడికి భక్తుడయ్యారు అంటున్నారు.